శ్రీమాత్రేన మహా శివదుర్గా ఛానల్ కి స్వాగతం అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తలని వేడుకుంటూ ఈరోజు మనం ఈ వీడియోలో శివపురాణం చెప్పుకుందాం సంస్లిప్త శివపురాణం నైమీశరణ్యంలోని మునీశ్వరులో ఒకనాడు మహర్షిని వద్దకు వచ్చి అయ్యా మీరు మాకు చాలా విషయాలు తెలియచేశారు కానీ మాకు ఇంకా సంతృప్తి కలగలేదు మీరు స్వయంగా వేదవ్యాసుల వారి శిష్యులు భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో మీకు తెలియనివేవీ లేవు మాకు శివుని గురించి ఏమీ తెలియదు కనుక శివుని గురించి మాకు వివరంగా తెలియజేయండి అని ప్రార్థించారు అప్పుడు రోమ మహర్షులు మునుడితో ఇలా చెప్పసాగారు చాలా కాలం క్రితం శివుని గురించి తెలుసుకోవడానికి నారదుడు తన తండ్రి అయిన బ్రహ్మ వద్దకు వెళ్ళాడు బ్రహ్మ నారదునికి తెలియజేసిన విషయాలను ఇప్పుడు మీకు వివరిస్తాను అన్నాడు సృష్టి ప్రారంభంలో విశ్వమంతా శూన్యంగా ఉండేది విశ్వం కూడా లేదు బ్రహ్మ పదార్థం మాత్రమే ఉంది అది సర్వత్రా వ్యాపించి ఉంది బ్రహ్మ పదార్థానికి ఉష్ణం శీతలం లావు సన్నం ఆది అంతం అనేవే లేవు అంతటా నీరు మాత్రమే ఉంది విష్ణుమూర్తి ఆ నీటి మీద శయనించి ఉన్నారు విష్ణుమూర్తి నిద్రపోతూ ఉండగా అతని నాభి నుండి ఒక పద్మం వెలువడింది దానికి చాలా దళాలు ఉన్నాయి దాని కాండం వెయ్యి సూర్యుల కాంతితో ప్రకాశిస్తుంది పద్మం నుండి బ్రహ్మ జన్మించాడు పుట్టగానే అతడు ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు ఈ పద్మం తప్ప ఇక్కడ ఏమీ కనబడడం లేదు నేను ఎవరిని ఎక్కడి నుంచి వచ్చాను నేను చేయవలసిన పని ఏమిటి అసలు నన్ను ఎవరు సృష్టించారు అని అనుకున్నాడు పద్మాన్ని పరిశీలిస్తే తన ప్రశ్నలకు జవాబు దొరకవచ్చు అనుకున్నాడు పద్మం యొక్క కేంద్ర స్థానాన్ని కనుక్కోవాలి అనుకున్నాడు కాండం వెంబడ క్రిందకి దిగి వంద సంవత్సరాలు తిరిగాడు కానీ పద్మం యొక్క కేంద్రం కనపడలేదు తాను పుట్టిన చోటుకి తిరిగి వెళ్లాలనుకున్నాడు కాండం చుట్టూ ఇంకొక వంద సంవత్సరాలు తిరిగినా జన్మస్థానం కనబడలేదు బాగా అలసిపోయి తన ప్రయత్నాన్ని విరమించుకుని విశ్రాంతి తీసుకున్నాడు అప్పుడు బ్రహ్మ నువ్వు తపస్సు చేయి అన్న మాటలు వినిపించాయి బ్రహ్మ పన్నెండు సంవత్సరాలు తపస్సు చేశారు అప్పుడు చతుర్భుజుడైన విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు అతని నాలుగు చేతుల్లోనూ శంఖచక్ర పద్మాలు ఉన్నాయి అతను ఎవరో బ్రహ్మకు తెలియలేదు మీరెవరు అని విష్ణుమూర్తిని అడిగాడు విష్ణుమూర్తి నేరుగా సమాధానం చెప్పలేదు కుమార మహావిష్ణువు నిన్ను సృష్టించాడు అన్నాడు నన్ను కుమారా అని పిలుస్తున్నారు అసలు మీరెవరు అని బ్రహ్మ అడిగాడు అప్పుడు విష్ణుమూర్తి నన్ను గుర్తించలేదా నేను విష్ణువుని నా శరీరం నుండి నిన్ను సృష్టించాను అని అన్నాడు అయితే బ్రహ్మ అందుకు అంగీకరించలేదు బ్రహ్మ విష్ణువుతో పోరాడసాగాడు వారిద్దరూ అలా యుద్ధం చేస్తూ ఉండగా ప్రకాశిస్తూ ఉన్న లింగం జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది దానికి ఆది అంతాలు లేవు బ్రహ్మ మనం యుద్ధం ఆపుదాం ఈ లింగం ఏమిటో ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకుందాం నువ్వు హంసరూపాన్ని ధరించి పైకి వెళ్ళు నేను వరాహ రూపంలో క్రిందికి వెళ్తాను దీని ఆది అంతాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం అని విష్ణువు అన్నాడు అందుకు బ్రహ్మ అంగీకరించాడు అతడు తెల్లని హంసరూపాన్ని ధరించి పైకి వెళ్ళాడు విష్ణుమూర్తి తెల్లటి వరాహ రూపంలో క్రిందికి వెళ్ళాడు అలా నాలుగు వేల సంవత్సరాలు వారిద్దరూ ప్రయత్నించారు కానీ వారికి ఆది అంతాలు కనపడలేదు తిరిగి యధాస్థానానికి వచ్చి ప్రార్థించడం ప్రారంభించారు వారు వంద సంవత్సరాలు ప్రార్థించగా ఓంకార శబ్దం వినిపించింది అప్పుడు పంచముఖాలతోనూ పది బాహువులతోనూ మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు బ్రహ్మ నేను యుద్ధం చేయటం మంచిదైంది దానివల్లనే మీరు మాకు ప్రత్యక్షమయ్యారు అని విష్ణుమూర్తి అన్నాడు అప్పుడు శివుడు మన ముగ్గురం ఒకే పదార్థం నుండి ఉద్భవించాం మూడుగా విడిపోయాం బ్రహ్మ సృష్టికర్త విష్ణువు స్థితికారకుడు ఇంకొకరు రుద్రుడు అతడు నా నుండి సృష్టించబడతాడు కాని రుద్రుడు నేను ఒకటి ఇప్పుడు బ్రహ్మ సృష్టి మొదలు పెడతాడు అని శివుడు అన్నాడు శివుడు అంతర్ధానమయ్యాడు బ్రహ్మ హంసరూపాన్ని విష్ణువు వరాహ రూపాన్ని విడిచిపెట్టారు తరువాత బ్రహ్మ విష్ణువు తమ కార్యాన్ని ఆరంభించారు అంతటా జలామయం నీటిలో విష్ణువు పెద్ద అండాన్ని సృష్టించాడు అతడే స్వయంగా ఆ అండంలోకి ప్రవేశించాడు ఈ లోపున బ్రహ్మ ప్రార్థించడం మొదలుపెట్టాడు అతని తపోబలం వల్ల అనేక మంది ఋషులు సృష్టించబడ్డారు వారిలో కర్ధముడు దక్షుడు మరిచి ఉన్నారు మరిచి కుమారుడు కశ్యపుడు తక్షునికి అరవై మంది కుమార్తెలు వారిలో పదమూడు మందిని కశ్యపు వివాహమాడాడు వారికి జన్మించిన వారు ఆదిత్యుడు దైత్యుడు దానవులు చెట్లు పక్షులు సర్పాలు పర్వతాలు లతలు ఆ విధంగా ప్రపంచంలో జీవులు పుట్టాయి బ్రహ్మ నుండి రుద్రుడు కూడా జన్మించాడు రుద్రుడు కైలాస పర్వతం మీద నివసిస్తున్నాడు దక్షిణ కుమార్తె అయిన సతీదేవి శివుణ్ణి వివాహమాడింది రుద్రుడు అంటే దక్షునికి ద్వేషం ఒకనాడు దక్షుడు ఒక యజ్ఞాన్ని చేశాడు దానికి రుద్రుణ్ణి ఆహ్వానించలేదు సతీదేవిని కూడా ఆహ్వానించకపోయినా ఆమె ఆ యజ్ఞం చూడటానికి వచ్చింది దక్షుడు ఆమెను అవమానించాడు ఆమె ప్రాణత్యాగం చేసింది రుద్రునికి కోపం వచ్చింది దక్షిణ యజ్ఞాన్ని ధ్వంసం చేసి దేవతల్ని అక్కడ ఉన్న వారందరినీ నాశనం చేయమని తన అనుచరుల్ని పంపాడు ఆ పని పూర్తయింది తర్వాత దేవతలు ప్రార్థించగా శివుడు శాంతించి వారందరినీ పునర్జీవితులు చేశాడు యజ్ఞం పూర్తయింది సతీదేవి హిమవంతుడు మేనకకు పార్వతిగా జన్మించి శివుణ్ణి వివాహం పడింది రోమహర్షుడు ఋషులతో శివుని గురించి చెబుతూ శివుడు పార్వతిని వివాహం చేసుకోవటం దేవతలందరి అభిమతంగా మారింది దాని గురించి వివరిస్తాను వినండి అని శివపార్వతుల వివాహం గురించి చెప్పసాగాడు ముందుగా తారకాసురుడు అతని వరాల గురించి చెప్తాను వినండి అని రోమహర్షుడు ఈ విధంగా చెప్పసాగాడు తారుడనే రాక్షసుడు ఉండేవాడు అతనికి తారకుడు అనే కుమారుడు ఉన్నాడు దేవతల్ని జయించడం కోసం మధువనం అనే ప్రదేశంలో తారకుడు కఠిన తపస్సు చేశాడు సూర్యుని వంక చూస్తూ చేతులు పైకెత్తి ఒంటికాలు వ్రేళ్లం మీద నిలబడ్డాడు వంద సంవత్సరాలు గడిచాయి నీరు మాత్రమే తాగాడు తరువాత వంద సంవత్సరాలు నీరు కూడా మాని గాలితో జీవించాడు వంద సంవత్సరాలు చెట్ల కొమ్మలకి తలక్రిందులుగా వేలాడుతూ మరొక వంద సంవత్సరాలు తపస్సు చేశాడు బ్రహ్మ ప్రసన్నుడై తారకాసురునికి ప్రత్యక్షమయ్యాడు నీ తపస్సుకి మెచ్చాను నీ కోరిక ఏమిటి అని అన్నాడు అప్పుడు తారకాసురుడు నాకు రెండు వరాలు అనుగ్రహించండి మీరు సృష్టించిన వారేవరైనా నాతో సమానమైన బలాపరాక్రామాలు కలిగి ఉండకూడదు నాకు శివుని కుమారుని చేతనే మరణం సంభవించాలి అని అన్నాడు ఆ సమయంలో శివునికి కుమారులు లేరు సతీదేవి చనిపోయింది పార్వతిగా జన్మించిన ఇంకా శివుణ్ణి వివాహం చేసుకోలేదు బ్రహ్మ తారకాసురునికి ఆ వరాలు ఇచ్చాడు తారకుడు శోణితాపురంలో నివసిస్తూ ఉన్నాడు రాక్షసులందరికీ రాజయ్యాడు తారకుడు దేవతల్ని కూడా జయించి వారిని స్వర్గం నుండి పారద్రోలాడు ముల్లోకాలని జయించాడు దేవతల్ని బానుసులుగా చేశాడు తారకాసురుణ్ణి సంహరించే విషయంలో దేవతలంతా బ్రహ్మ వద్దకు వెళ్లారు అప్పుడు బ్రహ్మ నా వరం వల్లనే అతడు బలవంతుడయ్యాడు అతనికి శివుని కుమారుని చేతనే మరణం కలగాలని కూడా నేను వరం ఇచ్చాను ఇప్పుడు శివునికి కుమారులు కలగాలి అతడిప్పుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు పార్వతి కూడా ఆ ప్రదేశంలోనే ఉంది వారిద్దరికీ అయ్యేటట్లు చూడండి అని బ్రహ్మ అన్నాడు బ్రహ్మ యొక్క సలహాని ఆచరణలో పెట్టాలనుకున్నారు దేవతలు కానీ శివపార్వతులు వివాహం చేసుకునేది ఎలా అని ఆలోచిస్తూ ఉన్నారు దేవతలకి రాజు ఇంద్రుడు ప్రేమకు దేవుడు కందర్పుడు లేక మదనుడు ఇంద్రుడు కందర్పుణ్ణి పిలిపించాడు నీవు మాకు సహాయం చేయాలి ఇంకొక మార్గం లేదు శివుడు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడు పార్వతి కూడా అక్కడే ఉంది వారిద్దరూ ప్రేమలో పడేటట్లు చేయి అదే నువ్వు చేయవలసిన పని అని అన్నాడు ఇంద్రుడి ఆజ్ఞ మేరకు కందర్భు శివుడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి వెళ్ళాడు మదనుడు ఆ ప్రదేశానికి వెళ్ళగానే వసంత ఋతువు వచ్చింది పూలు పూచాయి తేనెటీగలు మకరందం కోసం వచ్చాయి కోయిలలు కూసాయి అరణ్యమంతా సుగంధ పరిమిళాలతో నిండిపోయింది శివుడు ఏకాగ్రతతో తపస్సు చేద్దామనుకున్నాడు కానీ అతనికి అలా లేదు ఆ సమయంలో అక్కడకు పార్వతీదేవి వచ్చింది పార్వతిని చూడగానే శివునికి ప్రేమ జన్మించింది పార్వతి కూడా శివుణ్ణి ప్రేమించింది కానీ శివుడు శివుడే ఏదో పొరపాటు జరుగుతుందని శివుడు గ్రహించాడు తన తపస్సు ఎందుకు భగ్నమైంది వసంతకాలం ఎందుకు వచ్చింది శివుడి చుట్టూ పరిశీలించగా కందర్భుడు కనపడ్డాడు అతడు ఒక చెట్టు వెనుక దాక్కుని ఉన్నాడు దీనికి అంతటికి కారణం కందర్భుడే అని శివుడు గ్రహించాడు శివునికి కోపం వచ్చింది అతడు తన మూడో కన్ను తెరిచి కందర్భుణ్ణి భస్మం చేశాడు కందర్భుని భార్య రతీదేవి తన భర్త భస్మమవడం చూసి తట్టుకోలేకపోయింది ఆమె స్పృహ కోల్పోయింది తర్వాత స్పృహ వచ్చి విలపించసాగింది దేవతలు రతీదేవితో సహా శివుని వద్దకు వెళ్లారు దేవతలు శివునితో దేవా ఈ సంఘటనలో కందర్భుని తప్పులేదు తారకాసుణ్ణి సంహరించడానికి మీ తపస్సు భగ్నం చేయవలసి వచ్చింది దానికోసం మేము మన్మధుణ్ణి కోరితే అతడు వచ్చి మీ తపస్సును భగ్నం చేసి మీ మనస్సును మార్చాలని ప్రయత్నించాడు పాపం అతడు మావలన మీ కోపాగ్నికి భస్మమయ్యాడు ఇప్పుడు అతని భార్య రతీదేవి గతి ఏమిటి అని అడిగారు అప్పుడు శివుడు జరిగిందేదో జరిగిపోయింది కందర్భుని గురించి ఇప్పుడేమీ చేయలేము అతడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి కుమారుడైన ప్రద్యుమ్ముడిగా జన్మిస్తాడు అప్పుడు రతిదేవి అతన్ని కలుసుకుంటుంది అంతవరకు వేచి ఉండాలి అన్నాడు దేవతలు రతీదేవి నిరాశతో వెళ్లిపోయారు శివపార్వతుల వివాహం జరగలేదు పార్వతి శివుని వివాహం ఆడాలని అనుకుంది ఏమి చేయాలో ఆమెకు తెలియలేదు ఎల్లప్పుడూ శివనామస్మరణ చేస్తుంది ఒకరోజు నారదుడు ఆమె వద్దకు వచ్చాడు తపస్సు చేస్తేనే శివుడు సంతృప్తి చెందుతాడు తపస్సు చేయకపోతే బ్రహ్మాది దేవతలు కూడా శివుణ్ణి దర్శించలేరు నువ్వు తపస్సు చేయు అని అన్నాడు నారదుడు అతను చెప్పిన ప్రకారం శివుణ్ణి గూర్చి తపస్సు చేయడానికి పార్వతి సంకల్పించింది తండ్రి అనుమతి ఇచ్చాడు కాని పార్వతి కఠోర తపస్సు చేయలేదని భావించి ఆమె తల్లియగ మేనక ముందుగా అంగీకరించలేదు తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కలిసి ఆమెను ఒప్పించారు పార్వతి లేడి చర్మాన్ని ధరించి హిమాలయాలలో ఉన్న గౌరీ శిఖరం మీద కఠోర తపస్సు చేసింది ఆమె భూమి మీద నీటిలోనూ కూర్చుని తపస్సు చేసింది క్రూర జంతువులు ఆమెకు హాని చేయలేదు దేవతలు ఋషులు ఆమె తపస్సును చూడటానికి వచ్చారు దేవతలు మరియు ఋషులు కూడా శివుణ్ణి ప్రార్థించడం మొదలు పెట్టారు ప్రభు పార్వతి కఠోరమైన తపస్సు చేస్తుంది ఇంతవరకు ఎవరూ ఇంతటి ఘోర తపస్సు చేయలేదు చెయ్యబోరు కూడా ఆమె కోరికను తీర్చండి అని ప్రార్థించారు శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో పార్వతీ ఆశ్రమానికి వచ్చాడు పార్వతి అతనికి ఆదిత్యమిచ్చి పూజించింది ఎందుకు తపస్సు చేస్తున్నావు నీకేం కావాలి అని ఆ బ్రాహ్మణుడు అడిగాడు అప్పుడు పార్వతీదేవి నాకు శివుడు భర్తగా కావాలి అని అంది అప్పుడు ఆ బ్రాహ్మణుడు నువ్వు చాలా తెలివి తక్కువ దానివి బంగారాన్ని విడిచిపెట్టి ముక్కు కోసం ప్రాకులాడుతున్నావు గంధపు చెక్కల్ని వదిలి బురద కావాలంటున్నావు గంగాజలాన్ని విడిచిపెట్టి ఎవరైనా బావనీరు కావాలనుకుంటారా దేవతలలో ఎవరినో ఒకరిని వివాహమాడు ఇంద్రుణ్ణి వివాహం చేసుకో శివుడు బుద్ధిహీనుడు అతనికి మూడు కళ్ళు ఐదు ముఖాలు ఉంటాయి రెండు జడలు కట్టి ఉంటాయి బూడిద రాసుకుంటాడు పాములు అతనికి ఆహారాలు దిగంబరుడు పిషాచగనం చుట్టూ ఉంటుంది ఐశ్వర్యం లేదు అతని తల్లిదండ్రులెవరో తెలియదు అరణ్యాలలో నివసిస్తాడు విషంతో కంఠం నీలిరంగులో ఉంటుంది నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు శివుణ్ణి మరిచిపో జీవితం వృధా చేసుకోకు అన్నాడు ఆ మాటలు విని పార్వతీదేవికి కోపం వచ్చింది నువ్వు బుద్ధిహీనుడివి నీకు శివుని గురించి ఏమీ తెలియదు నువ్వు శివుణ్ణి నిందిస్తున్నావు నిన్ను పూజించినందుకు నన్ను నేను శపించుకోవాలి శివుని గురించి అసభ్యంగా మాట్లాడుతున్నావు నేను ఇక్కడ నుండి వెళ్లిపోతున్నాను శివనింద వినలేను అని అన్నది పార్వతి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా శివుడు నిజరూపాన్ని ధరించాడు శివుని చూసి పార్వతి ఆగిపోయింది అప్పుడు శివుడు నవ్వుతూ నా గురించి తపస్సు చేస్తున్నావనుకున్నాను కాని నేను వస్తే నువ్వు వెళ్ళిపోతున్నావు అసలు నీవెవరి గురించి తపస్సు చేస్తున్నావు అని అడిగాడు పార్వతి మీ గురించే నేను తపస్సు చేస్తున్నాను మిమ్మల్ని గుర్తించలేక నిందించాను నన్ను మన్నించండి అని అన్నది అప్పుడు శివుడు నీ భక్తికి మెచ్చాను నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు పార్వతి వేద ప్రమాణికమైన పద్ధతితో నన్ను వివాహం చేసుకోండి అని కోరింది శివుడు సరేనన్నాడు పార్వతి సంతోషంగా ఇంటికి వెళ్ళింది శివుడు సప్త ఋషులను పిలిపించి హిమవంతుని వద్దకు వార్తాహారులుగా వెళ్లమన్నాడు తాను పార్వతిని వివాహమాడాలనుకున్నానని చెప్పమన్నాడు సప్త ఋషులు చూసి పర్వతరాజు సంతోషించాడు వారు తెచ్చిన వార్తను అంగీకరించాడు వివాహానికి ముహూర్తాన్ని నిశ్చయించారు ముహూర్తం సమీపించింది గంధర్వులు పాటలు పాడారు అప్సరసలు నృత్యం చేశారు దేవతలంతా ఊరేగింపుగా కైలాసానికి వచ్చారు పర్వతరాజు అంతటా అలంకరించాడు ఆ శోభ వర్ణాతీతం ఊరేగింపు మేనక బయటకు వచ్చి నేను నా అలుడైన శివుని చూడాలి శివుణ్ణి భర్తగా పొందడానికి నా కుమార్తె పార్వతి కఠోర తపస్సు చేసింది అతడు చాలా అందగాడే ఉండాలి అని అనుకుంది మేనక మొదటిగా విశ్వాసు చూసింది అతడు గంధర్వరాజు చాలా అందగాడు అతడే శివుడు అనుకుంది మేనక అతడు గంధర్వుడిని తెలిసిన తర్వాత శివుడు అతని కంటే అందంగా ఉంటాడనుకుంది తర్వాత అందగాడైన కుబేరుణ్ణి చూసింది అతడు విశ్వావసుని కంటే అందంగా ఉన్నాడు అతడే శివుడు అనుకుంది వరుసగా వరుణ్ణి యముణ్ణి ఇంద్రుణ్ణి సూర్యుణ్ణి చంద్రుణ్ణి చూసింది వారెవరూ శివుడు కాదని తెలిసింది వారంతా శివుని సేవకులని నారదుడు ఆమెకు చెప్పాడు ఇది విని మేనక చాలా సంతోషించింది వీరంతా సేవకులైతే శివుడి అంతటి అందగాడో అని అనుకుంది తర్వాత బ్రహ్మ విష్ణువు బృహస్పతి ఎదురయ్యారు వారు శివుడు కాదు అయితే శివుడు ఎక్కడున్నాడు తర్వాత శివుడు వచ్చాడు అతడే శివుడని నారదుడు చెప్పాడు శివుని చూడగానే మేనక స్పృహ కోల్పోయింది శివుని చుట్టూ భూత ఉన్నాయి వారు ముఖాలు భయంకరంగా ఉన్నాయి వారు నల్లగా ఉన్నారు శివుడు ఎద్దు మీద ఎక్కి వచ్చాడు అతనికి మూడు నేత్రాలు ఐదు ముఖాలు పది చేతులు ఉన్నాయి అతడు బూడిద పుసుకుని ఉన్నాడు పులితోలు కట్టుకున్నాడు మెడ నిండా మారలు ఉన్నాయి మేనక శివుని చూసి స్పృహ తప్పడంలో ఆశ్చర్యమేమీ లేదు ఆమెకు స్పృహ వచ్చిన తర్వాత చాలా విచారించసాగింది పార్వతరాజు నిందించింది నారదు పార్వతిని కూడా నిందించింది పార్వతి దురదృష్టివంతురాలయ్యింది మేన మేనకను శాంతింపచేయాలని బ్రహ్మాది దేవతలు ఋషులు ప్రయత్నించారు కానీ ఫలితం దక్కలేదు శివునికి నా కుమార్తెనివ్వడానికి నేను అంగీకరించను ఎవరికైనా పార్వతినిచ్చి వివాహం చేస్తాను కానీ శివునికి ఇవ్వను అని అన్నది అప్పుడు పార్వతి నేను శివుని తప్ప ఇంకెవరినీ వివాహం చేసుకోను అని పట్టుపట్టింది విష్ణువు మేనకను సముదాయించాడు కాని అతని వల్ల కాలేదు శివుని యొక్క మనోహర రూపాన్ని చూపమని నారదుడు శివుణ్ణి కోరాడు శివభక్తులకే అటువంటి రూపం గోచరిస్తుంది మేనకతో సహా అందరూ శివుని మనోహర రూపాన్ని చూసి ఆశ్చర్యానికి గురయ్యారు అతని శరీరం వెయ్యి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఉంది అతని శిరస్సుపై కిరీటం కాంతులీనుతూ ఉంది అతని దుస్తులు ఆభరణాలు నక్షత్రాలనే సిగ్గుపరిచే విధంగా ప్రకాశిస్తూ ఉన్నాయి అతని తెలివి తక్కువతనానికి క్షమింపమని మేనక వేడుకుంది బ్రహ్మ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది శివపార్వతుల కైలాసానికి చేరారు శివపార్వతులకు ఒక కుమారుడు జన్మించాడు అతని పేరు స్కందుడు పసితనంలో ఆ బాలుడు రైళ్లు గడ్డిలోకి పోయి తప్పిపోయాడు ఆ పిల్లవాన్ని కృతకులు అనబడే ఆరుగురు రాకుమార్తెలు చూసి తమ సొంత పిల్లవాణిగా పెంచారు ఆ పిల్లవాడు పెరిగి కార్తికేయునుగా పిలువబడ్డాడు కార్తికేయుడే శివపార్వతుల పుత్రుడని నారదుని ద్వారా దేవతలు తెలుసుకున్నారు వారు అతని వద్దకు వచ్చి తమ సైన్యానికి అధిపతిగా ఉండమని కోరగా అందుకు కార్తికేయుడు అంగీకరించాడు కార్తికేయుడి నాయకత్వంలో దేవతలు తారకాసురుని నగరమైన శోనితాపురంపై దాడి చేశారు తారకాసురునికి కార్తికేయుడని పది రోజుల పాటు భయంకరమైన యుద్ధం జరిగింది చివరకు తారకాసురుడు కార్తికేయుచే చంపబడ్డాడు తరువాత కార్తికేయుడు తన తల్లిదండ్రుల వద్దకు చేరుకున్నాడు తారకాసురుని వద్దకు శివపార్వతుల వివాహానికి మధ్య గల సంబంధాన్ని చెప్పిన రోమహర్షణుడు ఋషులతో శివునికి త్రిపురారి అనే పేరు కూడా ఉంది ఆ పేరు ఈ తారకాసుని కుమారులను చంపుట వలన ఆయనకు వచ్చింది దాని గురించి వివరిస్తాను వినండి అని ఈ విధంగా చెప్పసాగాడు